దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్ని సాధారణ ఎన్నికలు జరిగాయి? పదహారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అనర్హతపై అంతిమ అధికారం ఎవరిది? సభాధ్యక్షులు. రాజకీయ పార్టీలు అనేవి రాజ్యాంగేతరమైనవి. కేరళలో మొదటి వామపక్ష ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పాటయింది? పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో. పార్టీ రహిత ప్రజాస్వామ్యం గురించి ప్రస్తావించింది ఎవరు? M N Roy. Communist party ఏ సంవత్సరంలో నిర్వహించిన లోక్సభ ఎన్నికల్లో యాభై ఒక్క స్థానాలు సాధించి ప్రతిపక్షంగా అవతరించింది? పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో. ఫ్లోర్ క్రాసింగ్ అంటే ఏమిటి? రాజకీయ లబ్ధి కోసం అధికార పార్టీలోకి మారటం. భాగస్వామ్య ప్రజాస్వామ్యం గురించి ఎవరు పేర్కొన్నారు? జయప్రకాష్ నారాయణ్. రాజకీయ పార్టీల విధి ఏది? ప్రజాభిప్రాయాన్ని సమీకరించడం, ఎన్నికలలో పోటీ చేయడం, ప్రజలలో రాజకీయ చైతన్యం కలిగించడం. ఎవరి ఎన్నికల్లో ప్రత్యక్ష పరోక్ష పద్ధతులు ఉంటాయి? విధాన పరిషత్ సభ్యులు. భారతదేశంలో మొట్టమొదటి సాధారణ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించారు? పంతొమ్మిది వందల యాభై ఒకటి మరియు పంతొమ్మిది వందల యాభై రెండులో. అత్యంత ప్రాచీనమైన ప్రాంతీయ పార్టీ ఏది? శిరోమణి అకాలీదళ్. ఇందిరాగాంధీ ఎన్నో లోక్సభ సాధారణ ఎన్నికల్లో ఓటమి చెందారు? ఆరవ. విశాలాంధ్ర పిలుపు ఇచ్చిన పార్టీ ఏది? Communist party. ఏ రాజకీయ పార్టీలకు ఒకే గుర్తు ఉంది? బహుజన్ సమాజ్ పార్టీ మరియు అస్సోం గణసంగ్రామ్ పరిషద్. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంలోని ప్రయోజనం ఏది? రాజకీయ సుస్థిరత, అవకాశవాద రాజకీయాలను అరికట్టడం, సభ్యుల అనైతిక ప్రవర్తనను నిరోధించడం. ఎన్నో సాధారణ ఎన్నికల్లో మొదటిసారిగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు? ఆరవ. ప్రధాన ఎన్నికల కమిషనర్ను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఏ రాష్ట్రం మొదటిసారిగా పార్టీ ఫిరాయింపుల వ్యతిరేక చట్టాన్ని రూపొందించింది? పశ్చిమ బెంగాల్. గత పదహారు లోక్సభ ఎన్నికల్లో ఒకే చిహ్నంపై పోటీ చేసిన రాజకీయ పార్టీ ఏది? సిపిఐ. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంలోని లోపం ఏది? చీలిక, కలయిక అనే పదాలకు సరైన నిర్వచనం లేదు. సభాధ్యక్షుల నిర్ణీత సమయంలోనే తమ తీర్పును వెలువరించాలి అనే పరిమితి లేదు. రాజ్యాంగంలోని ఎన్నో ప్రకరణలో ఎలాంటి వివక్ష లేకుండా వయోజనులందరినీ ఓటరుగా గుర్తించారు? మూడు వందల ఇరవై ఐదో ప్రకరణలో.
ఉన్నత స్థాయి అవినీతి కేసులకు సంబంధించిన విచారణ జరపడానికి కేంద్రంలో ఏర్పాటు చేసిన వ్యవస్థ ఏది? లోక్పాల్. పార్లమెంట్ ఎన్నికలకు నిధులను ప్రభుత్వమే సమకూర్చాలి అని సిఫార్సు చేసిన కమిటీ ఏది? దినేష్ గోస్వామి కమిటీ. లోక్సభలో ప్రతిపక్ష పార్టీగా వ్యవహరించిన ఘనత సాధించిన ప్రాంతీయ పార్టీ ఏది? తెలుగుదేశం పార్టీ. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏది? యాభై రెండవ సవరణ, తొంభై ఒకటవ సవరణ. ఏకసభ్య ఎన్నికల కమిషన్ను ఏ సంవత్సరంలో ముగ్గురు సభ్యుల ఎన్నికల కమిషన్గా పునర్నిర్మించారు? పంతొమ్మిది వందల తొంభై మూడులో. కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఉన్న అంశాలు ఏవి? రాజకీయ పార్టీల గుర్తింపు, రాష్ట్రపతి ఎన్నిక, రాజకీయ పార్టీలకు ఎన్నికల చిహ్నాల కేటాయింపు. భారత ఎన్నికల సంఘం విధులు ఏవి? ఎన్నికల పర్యవేక్షణ, నిర్దేశం, స్వేచ్ఛగా న్యాయంగా నిర్వహించడం, పార్లమెంట్, రాష్ట్ర శాసన వ్యవస్థలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవులకు ఎన్నికల జాబితాలను తయారు చేయించడం, రాజకీయ పార్టీలకు గుర్తింపు ఇవ్వటం, ఎన్నికల్లో పోటీ చేసే రాజకీయ పార్టీలు, వ్యక్తులకు ఎన్నికల చిహ్నాలను కేటాయించడం. అఖిల భారత పార్టీగా గుర్తింపు పొందాలంటే ఏ అర్హత ఉండాలి? నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో ఆరు శాతం ఓట్లు పొంది ఉండాలి. కనీసం నాలుగు లోక్సభ స్థానాలను గెలవాలి. నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీగా ఉండాలి. లోక్సభ ఎన్నికల్లో మూడు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో మొత్తం లోక్సభ స్థానాల్లో నాలుగు శాతం ఓట్లు సాధించాలి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయోపరిమితిని పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు? అరవై ఒకటవ సవరణ. పార్టీ మారాలనే ఉద్దేశంతో గుర్తింపదగిన ప్రయత్నాలు చేస్తే అవి పార్టీ ఫిరాయింపుల కిందకి వస్తాయి. అలాంటి వారిని అనర్హులుగా ప్రకటించవచ్చు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? కర్ణాటక శాసనసభ. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై అంశం ఏమిటి? ఓటర్లు, అర్హతలు, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ, పార్లమెంటు, రాష్ట్ర శాసనసభలో సీట్లు కేటాయింపుల గురించి పేర్కొంటుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి అంశం ఏమిటి? ఎన్నికల నిర్వహణ, ఎన్నికల సిబ్బంది పర్యవేక్షణ, రాజకీయ పార్టీల గుర్తింపు తదితర అంశాల గురించి పేర్కొంటుంది. దినేష్ గోస్వామి కమిటీ నివేదిక ఏమిటి? అవిశ్వాస విశ్వాస తీర్మాన సమయంలోనే పార్టీ విప్ జారీ చేయాలి.
లా కమిషన్ నివేదిక ఏమిటి? ఎన్నికల ముందు ఏర్పడే రాజకీయ కూటములను కూడా రాజకీయ పార్టీలుగానే పరిగణించాలి. రాజ్యాంగ సమీక్షా కమిషన్ ఏమిటి? ప్రభుత్వాన్ని బలహీనపరిచేలా ఓటు వేసినప్పుడే దాని చెల్లని ఓటుగా పరిగణించాలి. కీహోటో హోలాహన్ గటా జచిల్హు పంతొమ్మిది వందల తొంభై మూడు అంశం ఏమిటి? పార్టీ ఫిరాయింపు విషయంలో సభాధ్యక్షుల నిర్ణయం అంతిమం కాదు. జి విశ్వనాథన్ గట్టా తమిళనాడు స్పీకర్ కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏమిటి? శాసనసభ్యుడు పార్టీ నుంచి బహిష్కారానికి గురైన తరువాత మరో రాజకీయ పార్టీలో చేరితే దాని ఫిరాయింపుగా పరిగణించకూడదు. రాజేందర్ సింగ్ గట్టా స్వామి ప్రసాద్ కమిటీ కేసు రెండు వేల ఏడు ఏమిటి? సభాధ్యక్షులు పార్టీ ఫిరాయింపు అనర్హత చర్యపై మితిమీరిన జాప్యం చేస్తే అది న్యాయ సమీక్షకు గురి అవుతుంది. పంతొమ్మిది వందల ఇరవైకి ముందు భారత్లో రాజకీయ పార్టీలు లేవు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు తర్వాతే క్రమబద్ధీకరమైన పార్టీల వ్యవస్థ ప్రారంభమైంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ ఒక రాజకీయ పార్టీగా ఏర్పడలేదు. బహుజన సమాజ్ పార్టీ స్థాపకులు కాన్షీరామ్. దళిత మజ్దూర్ కిసాన్ పార్టీ స్థాపకులు చౌదరి చరణ్ సింగ్. మహారాష్ట్ర గోమంతకు పార్టీ స్థాపకులు దయానంద్ బందోర్కర్. మిజో నేషనల్ ఫ్రంట్ నాయకులు లాల్ డెంగా. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.